హాయ్ ఫ్రెండ్స్, మా వదినమ్మ సండే స్పెషల్ ఏంటిది వదినమ్మ?
అలాగే అండి, ఇంకా సండే స్పెషల్ వచ్చేసి ఇంకా మా ఆయన కోసం అని చెప్పేసి పిల్లలందరికీ ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ ఏంటంటే రాగి గోధుమ పిండి దోశ అయితే రెడీ చేస్తున్నాను.
ఏం టిఫిన్? టిఫిన్ పేరు చెప్పు. ఆహా,
ఇంకా పిల్లలు అయితే అచ్చం గోధుమ పిండి తిన్నా మంచిది కదా, వేడి కదా ఎక్కువ, అందుకని దాంట్లో కాంబినేషన్ రాగి పిండి అయితే వేసేసాను. దీంట్లో క్యారెట్
హెల్దీ ఫుడ్.
క్యారెట్ అలానే ఉల్లిపాయ, సోడా ఉప్పు, సాల్ట్ అన్నీ వేసేసి ఇంకా మా బ్యాచ్ మొత్తానికి అయితే దోశలు పోసేస్తాను.
ఏం మన్నా నీకు అడుగుతున్నావు?
అందంగా ఉన్నాయని నేను చెప్పు లేనా?
కాదంట్లే
ఏ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
అన్నా. మా అమ్మాయి బాగుందా, వదిన బాగుందా? మా అమ్మాయేనా?
ఏ చేపలు బాగుందా?
కళ్ళు బాగున్నాయి అంట మళ్ళీ.
కళ్ళు బాగున్నాయి అంట. ఆ వెల్లుడు అంతా ఎక్కడ అంతలేకపోతున్నా.
కానీ పోయి మరి మాకు ఆకలి అవుతున్నాయి దోశలు.
ఆకలి వస్తున్నా, పాస్తున్నాను కొంచెం కడిగేసి రెడీ చేస్తాను.
పట్టుకున్నా వచ్చింది పట్టుకున్నా ఏమన్నా పట్టుకున్నా.
మీదేంటిది అమ్మ తోడుకోళ్ళ సండే స్పెషల్?
దోశ ఎగ్ దోశ మాది.
మీది కూడా దోశనా? ఇడ్లీ సాంబార్ చట్నీ దోశ.
చట్నీ చట్నీ
హాయ్ చెప్పండి మరి.
హాయ్ అండి, ఇంకా అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే స్పెషల్గా అయితే ఇంకేం రాగి దోశ పోస్తాము. ఏదైనా ఉంటే మామూలుగా చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకుంటే ఇంక మధ్యాహ్నం లేదా సాయంత్రం ఇంకంతే. ఉదయం ఉదయాన్నే ఇంకా తినలేము, తెచ్చుకొని వండాలంటే చాలా లేట్ అయ్యి తీసుకుని పుట్టింది. ఇంకా అదే టిఫిన్ చేసుకొని తిని కాసేపు అయినాక మధ్యాహ్నం మీరా బిర్యానీ కాకుండా మాట నిజం మాట మంచి బాగా బాగాలేదుగా.
అంతే. బావకు జ్వరం వచ్చింది, బాగలేదని నీసు తినకూడదని సెంటర్కి వెళ్ళాడు. మరి ఏం తీసుకొచ్చాడో చూడాలి.
టిఫిన్ తెస్తాలే. అటు తెలిసి బిర్యానీ పెడతావు నాకు?
పెన్సి చిన్నమ్మ పిలుస్తలా అమ్మా ఏం చేస్తుంది పడితే?
నిద్రపోతున్నా.
సండే మా వదిన మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తుంది అనమాట, గ్యాస్ మొత్తం.
అక్క
అందరూ సండే స్పెషల్ చూశారు కదా మా చిన్న బావా. సండే స్పెషల్ ఏంది మీ ఇంట్లో?
సండే స్పెషలా? నాకు బాగాలేదు అందుకే చెప్పి ఏం తేలేదు.
ఆహా, నువ్వు చిన్నత్త మాయా హాయ్ చెప్పు. మా అమ్మాయి మూడౌట్.
ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి వారం మొత్తం స్పెషల్ లేకపోయినా సండే ఏదో ఒకటి ఉండిద్దిగా. ఒక పది గంటల కాంచి తీసుకొచ్చి చేద్దాం.
అంతే.
ఇంకా అమౌంట్ పడలేదు పేమెంటా, అందుకని చెప్పి లేట్ అయింది. లేకపోతే ఉదయం ఆరు గంటలకే
అందరి ఇళ్ళల్లో గుమగుమలాడిపోయేదే స్మెల్ మాత్రం.
ఇంకో గంటలో తీసుకొస్తాను.
సరే బా.
టిఫిన్ తీసుకొచ్చా కానీ టిఫిన్ పెట్టుకో.
ఏం చేసుకొచ్చా?
దోశ ఉప్మా పట్టుకో. ఏంది అరుపులు?
నాకెప్పుడు పెడతారు దోశ?
కోతి అరుపులు, కోతి.
ఏంది?
ఎందుకు రాజు అటు అరుతున్నావు? నేను అదిరిపోతుంటే.
గ్యాస్ పాలు పొంగుతుంది, వస్తుంది.
అయినా అంత గట్టిగా అరవాలా? పక్కన కూడా అదిరిపోతారు. అయితే పాలు తీసుకొచ్చా కదా అర లీటరు పాలు కాగబెట్టావా?
కాగబెట్టావా? కాగుతున్నాయి.
రాత్రి పాలు తీసుకొచ్చిన కూడా తోడేయలేదా?
ఆహా, రాత్రి తాగేవుగా
అందుకనే. ఇక్కడ డెబ్బై రూపాయలు అంట లీటరు, అర లీటర్ ముప్పై ఐదు రూపాయలు. కాఫీ పెడుతున్నా,
Coffee
Bru Bru
Bru Boost
పొడంతా దాంట్లో వేయకూడదు, మళ్ళీ దీంట్లో గ్లాసులో పోతున్నా బాగోదా?
బాగా.
మరి దీంట్లో ఏంది వితౌట్ షుగర్ ఏంది ఇది?
బెల్లం బెల్లం
బెల్లం వేసావా? ఏంది ఎందుకని స్లోగా మాట్లాడుతున్నా?
బెల్లం గ్రూప్ బెల్లం గ్రూప్ పొడి. నువ్వేగా మెల్లంగా మాట్లాడమంది,
ఓహో,
అందుకే కొడుకు అదిరిపోతాడని
మా చిన్న మీద అంటుంది.
విడిగా గలగల మాట్లాడతాక ఎందుకు స్లోగా మాట్లాడుతున్నా?
సో సువాసన నీకంటే పోయి ఏంది మమ్మీ? ఇది నీకే బాయ్.
కూర్చో తాగు.
టిఫిన్ తీసుకొచ్చాక వాళ్ళు టిఫిన్ చేయండి, ఏం ఆడుతూ ఉంటాయి కానీ
సరేనండి. ఇంకా బావకైతే మొన్న ఏం కాదు, మొన్న రెండు రోజులు అయితే బావ ఎండ అంటే బయట సైడ్ బయట సైడ్ పని చేశాడు.
అవసరం లేదు, బాగాలేని సంగతి మామూలుగా చెప్పు. వద్దులే.
ఎండ దెబ్బ కొట్టి కొంచెం ఒళ్ళన్ని నొప్పులు, లైట్గా జ్వరం ఉందనమాట. ఇంకా అందుకనే ఇంట్లోకి నేను కాను రాట్లా, ఇంట్లోకి నాన్ వెజ్ అనేది ఏం తీసుకురాకుండా పొద్దు పొద్దున్నే బూస్ట్ మా ఆయన కోసం బ్రూ పెట్టి,
ఎస్, మొన్న నైట్ జ్వరం,
చలి జ్వరం విపరీతంగా వర్షం పడింది, మామూలుగా లేదు బావ పని అయితే. బావకు జ్వరం వస్తున్నప్పుడల్లా నాకైతే అసలు మామూలు భయం పట్టట్లేదు. మళ్ళీ సంవత్సరం తర్వాత జ్వరం వచ్చింది.
మళ్ళీ సంవత్సరం తర్వాత ఏనప్పుడు తగ్గిందిలేండి, చూపించుకున్నాను, అయిపోయింది. ఇంకా ఆ మ్యాటర్ ఎందుకు తీసుకురావడం అనుకున్నా కానీ తీసుకొచ్చేసింది.
ఇంకా అందుకే బూస్ట్ అంటే కాఫీ తాగి టిఫిన్ చేసాం మరే.
రెండు దోశలు రెండు ఇడ్లీ తిన్నా, ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంకా పేమెంట్ అందంగానే పోయి మనుషులకి పేమెంట్ ఇచ్చేస్తే వాడకాలు పోయి అందరూ ఇంట్లో కావాల్సింది తెచ్చుకుంటారు.
అంతేలే తాగు,
కాఫీ అలవాటు లేని కాఫీ, అలవాటు లేని టీ, అలవాటు లేని పాలు, ఇవన్నీ కాలుతాయి కాలుతాయి.
జాగ్రత్తగా తాగు. ఈగమ్మా అంటే పెళ్ళైన కొత్తలో మాయ అనేవాడు, టీ నానికిస్తున్నావా, జాగ్రత్తగా తాగు నాన్న నేలకు గాలిద్ది అని చెప్పేవాడు.
నానా
నా నా మాట నాకు ఇప్పుడు కూడా గుర్తే. వీళ్ళకి అలవాట్లు ఏంటి అయితే నేలకు గాలిద్ది అని మాయ చిన్న భయం అనమాట.
సరే కానీ దేవుని ఏంది అడిగింది,
సుహాసిని అలిగిందా? ఎందుకు అలిగింది?
ఏంది అడిగింది అడిగా
అలగలేదు పోలేదు. వాళ్ళు పుట్టింటికి వెళ్తున్నారు, ఒంగోలు వెళ్తున్నారు.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ రమ్మన్నారంట, ఆదివారం కదమ్మా రండి, సరదా సరదాగా ఉండిద్ది.
మహేంద్ర ఏమో నెక్స్ట్ వీక్ పోదామని, ఈ అమ్మాయి ఏమో ఇప్పుడు ఈరోజు వెళ్దామని. ఆ మాట చెప్పు, బాగా పంపిస్తారులే మధ్యాహ్నం కల్లా అని చెప్పిరా.
సరే. ఏం నాశ్రీ?
పేమెంట్ అందంగానే నేను వదిలిపెట్టి వస్తాలే వాళ్ళని, వెళ్తారు ఇద్దరు కలిసి.
సరే
అసలు ఈరోజు వెళ్తారో కనుక్కో ముందు.
సరే. కింద పోతామా?
టిఫిన్ చేసుకున్నావు ఏంది శ్రీ? ఏంది ఏం కావాలి?
ఆశ్రీ
అమ్మ దోశలు చేస్తుందా? మరి నాకేమో, నాకు దావా?
జాగు చెప్పను,
ఏంది
ఇదిగో
జాగు చెప్పను, జాగు జోసెఫ్.
జాగా? ఎగ్ దోశ, రాగి దోశ,
రాగి దోశలు, జావ దోశలు అంటే డబ్బులు. ఇగో కాఫీ తాగు, కూర్చో, కింద కూర్చోండి ఇద్దరు కూర్చొని కూడా.
ఫ్యానే ఫ్యానే. నువ్వు టిఫిన్ చేయి, ఆకలి ఆకలి అంటే ఇక ఏం ఆరో ఏరేది ఎప్పుడు, నేను తాగేది ఎప్పుడు. భయం పడుతుంది అది తాగాలంటే వేడి.
లైట్గా ఎచ్చగున్నప్పుడు తాగు. ఆశ్రీ సాస్ కట్టు
ఏం నాకు చూస్తాను.
వాడు ఏడుస్తున్నాడు.
పిలుచుకురాపో, నాని మామ పిలుస్తున్నాడు, దోశ తిందా అని పిలుచుకురాపో.
ఉప్మా
ఉప్మా రవ్వ తెచ్చినట్టయితే ఇంట్లో అందరం తినాలమేగా.
ఆ మాట నువ్వు పొద్దున్న చెప్పాలి, ముందు పిల్లలు ఆకలి అల్లాడతారని ఉప్మా తీసుకొచ్చాను.
నాకేం తెలుసు.
ఇది ప్లేట్ ఇరవై రూపాయలు అంట. ఒకసారి దోశ కూడా తీ,
టేస్ట్ బాగుంది.
బాగుందా? సరేలే, పిల్లలకేమో దోశలు పెట్టు, నువ్వేమో ఉప్మా తిను, సరేనా?
సరే బా.
త్వరగానే మరి. సరేనండి, ఇంకా ప్రతి ఆదివారం తొమ్మిది గంటలకల్లా అలానా ఏడు గంటలకల్లా పేమెంట్ అందిద్ది. లేకపోతే శనివారం ఒక్కోసారి పేమెంట్ అందిద్ది, ఒక్కోసారి డిలే అయ్యిద్ది కూడా. సో అంటే సోమవారం మంగళవారం అంటే వీళ్ళని బట్టి ఏదో కానీ ఏదైనా కానీ ఆదివారం మధ్యాహ్నం కల్లా పేమెంట్ అనేది ఇంకా మనకి సెండ్ అయిపోద్ది. ఆ లోపల మధ్యలో ఇంకా మనం ప్రతి ఒక్కరికి ఇయ్యాలి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు పేమెంట్ పడగానే సెంటర్కి వెళ్ళి మా బాబాయ్ నేను వాడకాలు అందరికి ఇచ్చేసి మా చిన్నమ్మ మా చిన్నమ్మ వాళ్ళకి, తర్వాత మా నాన్న వాళ్ళకి, తమ్ముడు వాళ్ళకి, తర్వాత వచ్చేసి మా బావ వాళ్ళకి, అంటే మా చెల్లెల వాళ్ళకి, తర్వాత వేరే బాబాయ్ వాళ్ళకి, ఇంకొక తమ్ముడు ఉన్నాడు. మొత్తం ఆరు ఫ్యామిలీస్ దాకా మొత్తం అందరికి పేమెంట్లు ఇచ్చేసి ఇంకా ఈ మంత్ ఎండింగ్ అయిపోయింది కదా. మేము వినకొండ వచ్చాము. వినకొండలో రెండు వేల ఇరవై ఐదు నాలుగో నెల నాలుగో తారీఖు ఐదు నెల ఇరవై ఐదున స్టార్టింగ్ అన్నమాట పని. ఇంకన్నీ పేర్లు రాసుకొని మచ్చలు రాసేమాట. ఇంకా ఎండింగ్ అయిపోయింది కదా ఎంత ముప్పై ఒకటికి, అందుకని చెప్పేసి తర్వాత నెక్స్ట్ భాగం మళ్ళీ కొత్తది, అంటే మే అయిపోయింది, ఇప్పుడు జూన్. ఇటు పెంటి నాన్న మళ్ళీ పెన్ని మళ్ళీ ఒకటో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు. ఓకేనా? ఇంకా ఆరు నెలలోకి వచ్చేసామాట. ఇంక పేర్లు కూడా ఫిలప్ చేసుకున్నాను. ఇది అమ్మ రాసుకున్నావా పేర్లు? బాగుంది. అటెండెన్స్ తీసుకున్నమాట పిల్లలది, అందుకని చెప్పేసి పేర్లు అయితే ఎక్కిచ్చేసాను. ఫస్ట్ నాది నాగేంద్ర బాబు, తర్వాత నాన్న, పిల్లల హాజరు పట్టీలు అయితే ఎక్కిస్తున్నమాట.
పిల్లల హాజరు పట్టి
ఇంకా పేర్లు ఇంకా ఒకటో తారీఖు ఆరో నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మళ్ళీ జూన్కి ఇది ఇది మే అయిపోయింది. తర్వాత ఇది విజయవాడలో చేసినవి ఇవన్నీ అయిపోగా తర్వాత నెక్స్ట్ రౌండ్లోకి అంటే ఆరో నెలలోకి ఎంటర్ అయ్యమాట. పేర్లు రాసేసాను నాగేంద్ర బాబు అంటే నేను, ఇంకా నాన్న, అమ్మ, తమ్ముడు అంటే మా సుబ్బు, అలానే తర్వాత వచ్చేసి బాబాయ్, చిన్నమ్మ, మహేంద్ర, పెత్తమ్ముడు, అలానే పొట్టి, ఇమ్మానేలు, యశోద చిన్నమ్మ, తర్వాత ఏసీ మామ, తర్వాత మా బావ, మా చెల్లెలు. ఈరోజు అందరూ గుడ్డు సున్నాలు, ఎందుకంటే ఈరోజు సండే కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఎవరికి లేదు హాజరు.
నా పేరు లేదా?
ఇంక రేపు ఒకవేళ మేము చేస్తాం కదా సోమవారం, సోమవారం చేయగానే ఇట్ట మార్కు పడుతుంది అన్నమాట. అంటే రేపు నేను రేపు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే, ఎందుకంటే ముందు నేను చేస్తే కానీ ఈ ఇక్కడున్న లిస్టు మొత్తం ఎక్కరు. అలాగా మనం ముందుగా ప్రయారిటీ ఇస్తామన్నమాట పనికైతే. ఓకే, ఈ నెల మొత్తం ఫిలప్ చేసుకొని వారాలు కూడా రాసుకున్నాను.
ఎవరికిరా?
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, అదే అలాగా రాసేసుకున్నాను.
ఏడుంది బోర్డు తీసుకోమ్మ, బోర్డుదే
ఇంకా ఈ రోజుతో క్లోజ్. ఇంకా అన్నీ వాడకాల బుక్కులు ఇవన్నీ అయిపోయింది అన్నమాట.
పొయ్యిలో బోర్డు తీసుకోమ్మ.
ఇంకా రాజీ, ఇంకా సండే స్పెషల్ ఈరోజు ఏం లేదు, పప్పు పచ్చడితో సర్దుకొని పోవడమే.
సండే స్పెషల్ ఏం లేదు.
అంత కావాలంటే సాయంత్రానికి మీ చిన్నత్త నాన్ వెజ్ తీసుకొచ్చిద్దంట, ఇద్దరు కలిసి దీనా నువ్వు వంట చేసుకోండి.
సరే.
ఒరే ఈడోడ్రో. సరే రాజీ, ఇంట్లో పనులు అయిపోయినాయా?
అయిపోయింది బాబు.
ఇంకేం విశేషాలు?
చెప్తే ఇంట.
నీ వరకు నీ వరకు తీసుకురమ్మంటావా మటన్ చికెను?
నాకేమొద్దు, ఇంట్లో.
నువ్వు తినకుండా నాకెందుకు?
నేను ఆరు పూటలు నాకు నిన్న
అండి నేను తిన్నాను ఆరు పూటలు ముద్ద తినలా,
ఎందుకని?
నాకు తలనొప్పి వస్తుంది.
ఎందుకంటే అండి ఇప్పుడు ఉంది మీ ఇద్దరమే. నన్ను ప్రతిదీ అడిగి ఏం కూర చేయాలి బావ అని అడుగుతూ ఉంటుంది. అలాంటిది నేనే తిన్నప్పుడు ఇంక ఈ అమ్మాయి మా బావ తిన్నప్పుడు ఏమని తింటానని చెప్పేసి అన్నం ఒకటే వండుకొని అన్న కూరలు ఏమి వండుకోకుండా ఇంకా వాళ్ళ పెద్దత్త ఉంది, వాళ్ళ ఆడబిడ్డ ఉంది, వాళ్ళ ఇంకెవరున్నారు చిన్నత్త ఉంది, ఇంక వీళ్ళందరి దగ్గర మూడు మూడు కూరలు మూడు పూటలు సరిపోద్దులు అని చెప్పేసి అట్ట ఆ రోజు గడిచింది మరి శనివారం.
చిన్న
ఇంక ఈరోజు సండే కదా, ఇంక నేనేం భోజనం చేయ చేయాలా సోమవారమేనా?
వద్దు, సోమవారం వద్దు, మళ్ళీ ఆనకాయలు వెళ్ళి
రేపేనండి. పనికి పనికి ఎక్కాలి కదా, స్టామినా ఉండాలంటే అన్నం తింటేనే.
మనిషి ఆరోగ్యంగా ఉంటే పని ఉంది ఎప్పుడైనా చేయొచ్చు.
సరే ఏదైనప్పటికండి ఈరోజు ఏం లేదు. ఇంకా ఇడ్లీ అనో రెండు దోశలు తినొచ్చాక చాలు, మధ్యాహ్నానికి రాజా కాసిద్ది, అలా జరుగుతూ ఉంటుందిలే. సరే నా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
సరేనండి, మా సుహాస్ రెడీ అయిపోయాడు. హాయ్ బడి. ఏం మా ఏం సండే స్పెషల్? తాతను చూస్తే దూకుతాడండి. ఏందత్తా పేమెంట్లు అందినాయా?
నీకు నువ్వు వండుకో,
ఏం కర్రీ?
అందరికి కలిసి అంట. నేను
ఏంది సండే స్పెషల్?
చికెన్
చికెన్. మాకేది
వంద రూపాయలకే తెచ్చుకుంది,
వంద రూపాయలకా? మాకు కూడా తేవచ్చుగా.
నాకు దీంట్లో సగం ఉంది.
నీకన్నా జ్వరం తగిలిందంట.
అన్నయ్య జ్వరం తెలుసు నేను తినటానికి.
నన్నే
దేవునా ఏం కూర?
చికెన్ చేస్తున్నా.
చికెన్ కర్రీయా? మాకు కూడా. ఏ మరి చికెన్ ఏది? ఉత్త టమాటా కూర ఉంది.
టమాటే.
ఇదిగోండి చికెన్ ముక్కలు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టింది. ఇంకా గ్రేవీ అయితే బాగా ఉడుకుతూ ఉంది. చికెన్ ముక్కలు కలిపేయాలి. ఏంది అత్త మరి ప్రార్థనకి వెళ్దామా?
ఏడండి
ఈడ చర్చి ఉందంటే
టైం ఎంత అయింది?
ఎంత అయింది? పది పదకొండున్నర అయింది.
పదకొండు అయింది. మీరు పోయేది ఎప్పుడు రెడీ అయ్యి
ఎందుకులే అందరం తలలు పోసుకొని ఇక్కడనే పెట్టుకుందాం మన ఓటుకి.
కూర్చొని ప్రార్థన చేసుకొని.
ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటే సరిపోయిద్ది. సరే దేవునా, దేవునా వాక్యం చదివిద్ది, ప్రార్థన చేసుకోవచ్చు. కారం అయితే వేసిందండి. సరే మరి త్వర త్వరగా చేయి మరి, నేను అటు వదిన వాళ్ళు ఏం చేస్తున్నారు వెళ్ళొత్తా.
నేనేమనలా.
మహేంద్ర నువ్వు దేవునా కూర వండింది ఎదురున్నారా?
ఇద్దరం.
టేస్ట్
ఒకళ్ళు మసా ఒకళ్ళేమో మసాలా నూరుతాం, ఒకళ్ళేమో కూర వండుతాం.
మరి ఎంత నన్ను పిలవచ్చుగా, నన్ను పిలవచ్చు కదా ఆహా, చికెన్ కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉందండి.
బట్టలు ఉతుకుతున్నాం.
ముప్పై సరిపోయినాయి దేనా చూసినవా?
ఏది ఉప్పు చాలింది సార్, ఉప్పు చాలింది. ఏ అంతొద్దు, కొద్దిగా ఉప్పు చాలింది అది అంతొద్దే, ఒక్క సొక్క అది అదే చాలా
ఒక సొక్క అంటే పోయి గంట దమ్మరి చాలిందా?
చాలింది.
గోంగూర తేలేదా మహేంద్ర? గోంగూర తేలేదా?
గోంగూర
మనం చికెన్ కూరలో గోంగూర పెట్టుకుంటాంగా, మరి తీసుకురావచ్చుగా సాయంత్రం నేత.
అవి లేకపోతే ముద్దే కదా మనకి సాయంత్రం.
సుహాస్ని బుట్ట బొమ్మ గౌన్ వేసిందండి. కొత్తిమీర వేసినదేనా?
ఈ మూత ఈడ పెడతాను.
సరే. ఏనా ఊరు వెళ్తున్నారంటగా?
వచ్చే ఆదివారం
వచ్చేవారు అది సండే వెళ్తా ఉన్నారు.
బావకి పని ఉందని చెప్పి.
చికెన్ కర్రీ బాగా ఉడుకుతుంది కదా, కొత్తిమీర వేసుకుందా. ఏంది బుజ్జే ఏడా? పదకొండున్నర అయింది.
రాజీ, మరి నేను బుడ్డోడు ఇద్దరం వెళ్ళి కటింగ్కి కటింగ్ షాప్కి వెళ్ళి కటింగ్ చేసుకుని వస్తాం, సరేనా?
సరే బావ,
ఏం గినకూర ఆడిది దేని తీసుకొచ్చిందా?
దేవునా తెచ్చింది.
సరేనా, మరి నేను సాస్ పోయి కటింగ్ చేసుకుని వస్తాం, సరేనా?
సరే బావా, చాలా బాగుంటుంది.